నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. శివలింగం అంటే ఎట్లుంటది అని అంటే చాలా మందికి తెలిసింది ఒక్కటి, నల్లరాతి శివలింగమే కదా. కానీ ఒక్క నల్లరాయి శివలింగమే కాదుల్లా, పాలరాతి శివలింగం, మంచు శివలింగం, లవణలింగం, ధాన్యలింగం, నవనీతలింగం, పుష్పలింగం, సువర్ణలింగం, రజతలింగం, ఇత్తడిలింగం, ఇనుపలింగం, అష్టధాతువుల లింగం, స్ఫటికలింగం అని ఇట్లా ఓ 30 తీర్ల లింగాలుంటాయట మొత్తం. ఇంతకా శివలింగాల ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, గా పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఉండే ఒక కళాకారుడు ఎవ్వరు చేయని తీర్ల శివలింగాన్ని తయారు చేసిండట. చూడుర్రి ఎంత బాగా చేసిండో.
ఆహా, ఎంత ముద్దుగుందో చూసిరా ఈ శివలింగాన్ని. ఇంతకు దేంతోటి తయారైన శివలింగమో తెలుసా? ఇది 5 రూపాయల బిళ్ళలతో చేసిన శివలింగం ఇది. అవు, మొత్తం 5 రూపాయల సిక్కలే. 5005 రూపాయల సిక్కలను శివలింగం రూపంలో వేర్చి తయారు చేసిండు గీ పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఉండే ఏలూరు శివాచారి అనే కళాకారుడు. అంటే మొత్తం 25,000 రూపాయలు అన్నట్టు. ఇది తయారు చేస్తుంది కూడా సరిగ్గా 25 రోజులే పట్టిందట. చిత్రం చూడు, 5005 రూపాయల సిక్కలు మొత్తం 25,000 రూపాయలు చేసింది 25 రోజులల్లా. అంటే 5 లక్కీ నెంబర్ ఎట్లా ఈ శివాచారి గారికి? ఒట్టిగా ముట్టుకుంటే ఊసిపోయేటట్టు కాదు, వరుస వరుస మీద జిగురు పోసుకుంటా ఆ జిగురు మీద బిళ్ళలు వేర్చుకుంటా పెట్టిండి ఇట్లా. ఇక ఈ తయారైన శివలింగాన్ని ముప్పాల మండలం లంకెలకూరపాడులో ఉన్న గీ ఉమామహేశ్వర స్వామి గుడికి కానుకిచ్చిండట. ఇక రేపు శివరాత్రి పూట శివాచారన్న గిఫ్ట్ ఇచ్చిన ఈ సిక్కల శివలింగమే స్పెషల్ అట్రాక్షన్ అవుతుంది కావచ్చు గుడిలా.
తాగినోళ్ళ నోట నిజం తన్నుకుంటా వస్తదయ్యా అని వెనకట ఓ పాట ఉండే. అయితే తాగినోళ్ళ నోట్లకెళ్ళి నిజాలే కాదుల్లో, వాళ్ళ లోపట అవుపడకుండా జాక్కున్న కళాకారులు కూడా బయటకు వచ్చి రకరకాల విన్యాసాలు ప్రదర్శిస్తుంటారు. ఇదివరకు మస్తుగా చూపెట్టినాం కదా మన ఇస్మార్ట్ వార్తల్లా. ఇక అసోంటి కళాకారుడే మళ్ళొచ్చిండో గాయనే. చూడుర్రి ఈయన కళా ప్రదర్శన ఎట్లున్నదో.
మామూలు కళా ప్రదర్శన కాదు, yoga, aerobics, gym exercise, karate, kung fu అన్ని కలగలిపిన ప్రదర్శనలే చేసిండు. ఇట్లా చూడంగానే బొక్కబోర్ల పడ్డడేమో అని పొరపాటు పడేరు. విన్యాసాలు ప్రారంభించే ముంగట భూమాతకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్టు. ఇక షురు. రెడీ. టిప్స్ కొడతాడా ఫస్ట్? ఏంది పవన్ కళ్యాణ నడమ ఆయనెందుకే కాక సార్ ఇప్పుడు సినిమా హీరో కాదు, పొలిటికల్ లీడర్ అయిండు. నువ్వు గానీ ఫస్ట్ అయితే. ఓషిని ఏషాలు. ఓహో, తమ్ముడు సినిమాల పవన్ సార్ లెక్క పండుకొని మీదికి ఎగురుదామనుకున్నావా ఇట్లా? మొదలా లుంగి చదువుకో, సిగ్గుపోతుంది ఆయంత.
అబ్బా అర్రే ఓహో ఏహే బ్రూస్లీ. ఇక జాల్తీ కాక ఈ డోస్ జాలు మన ప్రేక్షకులకు ఇయ్యాలటికి, ఇంకా ఎక్కువైతే తట్టుకోలేరు. చూసిర్రా మందుబాబు కళా ప్రదర్శన ఎట్లుందో. అనంతపురం పట్నంలో నిన్న నడి రోడ్డు మీద వండుకొని గీ తీర్ల విన్యాసాలు చేసిండు. నయ్యం మంచోడే, ఎక్కువసేపు ట్రాఫిక్ కంట్రోల్ చేయలే. ప్రదర్శన అయిపోగానే ట్రాఫిక్ క్లియరెన్స్ ఇచ్చి పంపించిండట అందరినీ. కానీ వీఐపీలు వివిఐపీలు పోయేటప్పుడు కూడా ఇంత రెస్పెక్ట్ ఇచ్చే ఆగర్లే రోడ్ల మీద జనాలు. మరి అట్లుంటది మందుబాబుల పవర్ అంటే.
అవోల్లా అన్నట్టు గా అంబేద్కర్ కోనసీమ జిల్లా మురమళ్ల అనే ఊరుకాడ కొత్తగా పెట్టిన ఒక ఏటీఎం సెంటర్ దొంగలకు రా రమ్మని ఇన్విటేషన్ ఇచ్చి పిలిచినట్టే ఉందట. అసలు ఆ ఏటీఎం సెంటర్ చూస్తే ఎప్పుడెప్పుడు కొల్లగొట్టి కరెన్సీ కట్టలు కొట్టేయాలనా అని దొంగోళ్లకు బుద్ధి పుడుతుందట. మరి అంత టెంప్టింగ్ ఆఫర్ ఏమిస్తుందో ఆ ఏటీఎం అరుచుకునేద్దాం పారి.
మామూలుగా ఎక్కడ ఏటీఎం మిషన్లు పెట్టిన రూమ్లైనా చూడుర్రి, బాంబులు వేలినా కూలిపోనంత బందోబస్తుగా కట్టిన రూమ్లనే పెడతారు, పెట్టాలి కూడా. కానీ ఇగో గీ ఏటీఎం మిషన్ ఎలా పెట్టిర్రో చూడు. చూసిర్రా, రేకుల షెడ్డుల సెట్ చేసిర్రి ఇండియా వన్ ఏటీఎం మిషన్ను. అంబేద్కర్ కోనసీమ జిల్లా మురమల్లలో ఉన్న చేపల సంత మార్కెట్లో పెట్టిన ఏటీఎం సెంటర్ ఇది. ఓ చిన్నపాటి సలాకు పెట్టి గట్టిగా ఉంచితే ఒట్టిగానే ఊసొచ్చేటట్టున్న ఈ రేకుల షెడ్డుల ఏటీఎం మిషన్ ఏ కాన్ఫిడెన్స్తో పెట్టిరో అర్థమైతలేదట అక్కడి లోకల్ పబ్లిక్. అంటే దొంగల టాలెంట్ను తక్కువ అంచనా చేస్తున్నారా, ఏటీఎం మిషన్ మీద కాన్ఫిడెన్స్ ఎక్కువైందా తెలుస్తలేదట చూసేటోళ్లకు. లెక్కకైతే ఈ రేకుల షెడ్డును అక్కడి గ్రామ పంచాయతీల తాన కూరగాయల దుకాణం పెడుతుంది కానీ లీజుకు తీసుకున్నారట యువలో. అయితే కూరగాయల దుకాణం పెట్టకుండా ఏటీఎం సెంటర్ పెట్టుకుంటందుకు సబ్ లీజుకి ఇచ్చిండట ఆ తీసుకున్న ఆయన. ఇక కూరగాయల షాప్ పెడుతున్నామని కరెంటు కనెక్షన్ తీసుకొని ఏటీఎం సెంటర్ పెట్టిరట. సరే, లీజులు సబ్ లీజులు కరెంటు కనెక్షన్ల ముచ్చట ఎట్లున్నా ఏటీఎం సెంటర్ అంటే ఎంత బందోబస్తు సెక్యూరిటీ ఉన్న తావుల పెట్టాలి ఏం కథ. అంతెందుకు రేకుల షెడ్ల పెట్టిన వైన్స్లనే ఇడుస్తలేరు దొంగలు. మీదికేలో పక్క పంటో రేకులను కోసి లోపలికి దూరి సొమ్ములు సరుకులు మొత్తం కొట్టేయబట్టే. ఇక ఇట్లా నోట్ల కట్టల మిషన్లే స్వాగతం పలికినట్టు పెడితే ఊకుంటారా రేకుల షెడ్డుల? తట్టు దాకేదాకా తెలియదేమో ఈ పెట్టినోళ్లకు అని ముక్కు మీద ఏలేసుకుంటున్నారట రేకుల షెడ్డుల సెట్ చేసిన ఈ ఏటీఎం సెంటర్ను చూసిన ఊరోళ్ళంతా.
ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ నిషేధించాలే అనే నినాదాలిచ్చి మందికి సుద్దులు చెప్తుంటారు చాలా మంది. కానీ అట్లా చెప్పిన వాళ్ళే ఇంటికాడ శుభ్రంగా ప్లాస్టిక్ వస్తువులే వాడుతుంటారు. ప్లాస్టిక్ కవర్లలోనే కూరగాయలు సామాన్లు తెస్తుంటారు. అంటే చెప్పేది ఒకటి చేసేది ఇంకోటి అన్నట్టు. అయితే అందరు అట్లుండరు వల్ల ఒట్టిగా మాటలు ఎప్పుడు కాదు, చేతలల్లో వేసి చూపెట్టిండు ఈ కొత్త పెళ్లి కొడుకు. కావాలంటే అరుచుకొని వద్దాం పార్రి.
అరిటాకు భోజనాలు, మట్టి పాత్రలల్ల నీళ్లు, వచ్చిన చుట్టాలు గెస్టులు కూసునేతందుకు ప్లాస్టిక్ కుర్చీలు కూడా వాడలే, మొత్తం స్టీల్ కుర్చీలే. ఇస్తరాకులతోటి చేసిన కటోరాలల్లా మిఠాయిలు వడ్డిచ్చిర్రు. ఇక డెకరేషన్లకు వాడిన అన్ని ఒరిజినల్ పూలేనట. అంతెందుకు, బయట పెట్టిన పెళ్లి బ్యానర్ కూడా బట్టతోటి చేపించిందే. ఇంతకీ పెళ్లి కొడుకు ఎవలు? ఈ ప్లాస్టిక్ లేకుండా పెళ్లి కాన్సెప్ట్ ఎందుకు పెట్టుకున్నాడు అనంటే, మహిబాద్ జిల్లా డోర్నకల్ మండలం వెన్నారం గ్రామ పంచాయతీ సెక్రటరీ అట ఈ అన్న. పేరు సంపతట. అన్న ప్రకృతి ప్రేమికుడట. ప్లాస్టిక్ మీద చేస్తున్న పోరాటాన్ని గుర్తుపట్టి నేషనల్ స్టేట్ లెవెల్ అవార్డులు కూడా వచ్చినాయట. ఇక మరి ఆ లెవెల్ అవార్డులు సాధించినోడు తన సొంత పెళ్లిలో ప్లాస్టిక్ ను వాడతాడా? గందుకే ప్లాస్టిక్ అనే వస్తువే వచ్చినోళ్ళ కంటికి అవుపడకుండా అరేంజ్మెంట్ చేసిండట.
ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ నిషేధించాలి. దీనివల్ల ఏంటంటే భవిష్యత్తు తరాలు కూడా నాశనం అయ్యేటట్టున్నాయి. ప్రతి ఒక్కరు కూడా బాగుందని అన్నారు. మేము కూడా పాటిస్తాం, నెక్స్ట్ మ్యారేజ్ కూడా పాటిస్తామని అందరూ కూడా అభినందించారు.
ఇక ఈ నో ప్లాస్టిక్ కాన్సెప్ట్ చూసి పెళ్లికొచ్చిన వాళ్ళకైతే మస్తు నచ్చి అన్నను మెచ్చుకొని పోయిండ్రు గిట్లా.
పెళ్లి కార్యక్రమంలో ఏమాత్రం కూడా ప్లాస్టిక్ని వినియోగించకుండా మొత్తం ప్లాస్టిక్ రహిత విందును ఏర్పాటు చేసి అందరికీ మార్గదర్శకంగా నిలవటం అనేది శుభ పరిణామము.
మొన్నగా సిద్దిపేట జిల్లా దుబ్బాకల కూడా సేమ్ గిట్నే ప్లాస్టిక్ లేని పెళ్లి చేసుకున్నాడు ఓ డాక్టర్ చదివిన పిల్లగాడు. ఇక ఇప్పుడు ఈ అన్న అంటే రాను రాను ప్లాస్టిక్ మీద పోరాటం పెరుగుతున్నట్టే అయితే. ఇప్పటిదాకా రాష్ట్రాల నడుమ నీళ్ళ పంచాదులే ఉంటుండే, ఇంకా ఉన్నాయి కూడా, అది వేరే ముచ్చట అనుకోరు. కానీ ఇక ఇప్పుడు భాషలు కూడా పంచాదులు పెడుతున్నాయి. రాను రాను హిందీ భాష పంచాయతీ చేయబట్టి అటు నార్త్ ఇండియా ఇటు సౌత్ ఇండియాలు ఏర్పడతాయా ఏందో వల్ల. రాష్ట్రాల నడుమ రాష్ట్రీయ భాష మస్తు పంచాది పెడుతుంది మరి. ఇటు కన్నడ వర్సెస్ హిందీ, అటు హిందీ వర్సెస్ తమిళు, మూడు రాష్ట్రాలల్లా భాష పంచాదులు ఎట్లా నడుస్తున్నాయో చూడుర్రి. కర్ణాటకకెళ్ళి మహారాష్ట్ర పోయిన బస్సుల మీద జై మహారాష్ట్ర జై మరాఠీ అని నిన్న మొన్న గిట్లా నల్ల రంగులతోటి రాసి పంపిస్తున్నారు మహారాష్ట్రోళ్ళు. ఇక ఇటు మహారాష్ట్రకెళ్ళొచ్చిన బస్సుల మీద కన్నడ భాష రాసి పంపిస్తున్నారు కన్నడోళ్ళు. దెబ్బకే రెండు రాష్ట్రాల నడుమ బస్సుల రాకపోకలే బంద్ అయినాయి. అసలు పంచాది ఎట్లొచ్చిందంటే, మహారాష్ట్రకెళ్ళొచ్చిన ఒక ఆయన కన్నడ బస్ ఎక్కి హిందీలో మాట్లాడిండట. హిందీ అర్థం కాదు కన్నడలో మాట్లాడమని బస్ కండక్టర్ అన్నాడట. అగో నాకు రాని భాష నువ్వు ఎట్లా మాట్లాడమంటావు అని ప్యాసింజర్ లొల్లి పెట్టిండట. పంచాది ముదిరి పెద్దగా రెండు రాష్ట్రాల నడుమ బస్సులు ఆగేటట్టయింది. తమిళనాడు పొలాచి, పలయంకొట్టై, శంకరన్ కోయిన్ రైల్వే స్టేషన్లల్లో బోర్డుల మీదున్న హిందీ పేర్ల మీద నల్ల రంగేసి నిరసన తెలిపిండ్రు ఇట్లా. హిందీ వద్దు తమిళే ముద్దు, వాల్మీకి మా మీద హిందీ రుద్దొద్దు అని హిందీ భాష అవుపడ్డ కాడల్లా నల్ల రంగు రుద్దుతున్నారు డిఎంకే పార్టీ ఎమ్మెల్యేలు కార్యకర్తలంతా. ఎవరి మాతృభాష మీద వాళ్ళకు అభిమానముండు కామన్, అట్లని అవతలి భాషను తక్కువ చేసుడు వద్దన కాడ రుద్దుడేంది అనేదే అందరి వాదన. మరి ఈ భాషలలో ఏవట్టి ఎవరికేం ఫాయిదా అవుతుందో గాని మూడు రాష్ట్రాలల్లో నల్ల రంగు పెయింట్కు ఆ పెయింట్ వేసేదందుకు వాడే బ్రష్లకైతే మస్తు గిరాకైతున్నట్టున్నది కదా. కానీ బలవంతంగా భాష రుద్దొద్దు అనుకుంటా రంగు రుద్దుడే గమ్మత్ అనిపిస్తుంది.
పట్నం మీద బండ్లు కార్లు నడిపేటోళ్ళు అప్పుడప్పుడు ట్రాఫిక్ జాములల్లా గంటల కమానం ఇరుక్కపోవుడు కామన్. అరే మన బండి అలగ్గున మీదికి ఎగిరి అవతలికి పోతే ఎంత బాగుండో అని అనిపిస్తుండొచ్చు అట్లా చెక్కిన వాళ్ళకు. కానీ అది అయ్యే పనేనా అనోళ్ళ? ఇప్పుడు కాదేమో కానీ రాబోయే రోజులల్లో అది అయ్యే పనే. ఎట్లనో మరి.
అగో చూస్తుర్రా, ఉన్న కాడికెళ్ళి డ్రోన్ ఎగిరినట్టే ఎగిరి అవతల మళ్ళా ఎట్లా దిగిందో ఈ నల్లకారు. ఇంతకిది ఎట్లా ఎగిరే? అసలు ఇది నిజంగా కారేనా? ఉత్తుత్తగా గ్రాఫిక్స్ తోటో ఏఐ తోటో చేసిన మ్యాజిక్కా? గాలికి ఎగరాలంటే రెక్కలు ఉండాలి కదా అనిపిస్తుందిలే. కానీ నిజమే, ఇది రెక్కలు కావు గాని డ్రోన్లకు గనక చిన్న చిన్న ప్రొఫెల్లర్స్ ఉన్నట్టు ఈ కారు బానెట్ లోపట వెనక ప్రొఫెల్లర్స్ ఉంటాయి పెద్ద పెద్దవి, అంటే స్పీడ్గా తిరిగే ఫ్యాన్లు అన్నట్టు. ఇక వాటిని షాల్ చేయంగానే డ్రోన్ ఎగిరినట్టే ఎగిరి మళ్ళా ఏడ దింపితే ఆడ దిగుతుంది అన్నట్టు. అమెరికాల అలెఫ్ ఏరోనాటిక్స్ అనే కంపెనీ వాళ్ళు తయారు చేసిన ఎలక్ట్రిక్ ఫ్లయింగ్ కార్ ఇది. ఒక్క మల్క ఛార్జింగ్ పెడితిరా అంటే రోడ్డు మీద అయితే 350 కిలోమీటర్ల మీదనే, ఇక గాలినైతే 177 కిలోమీటర్ల దూరం ఎగురుతుందట. ఇక మొన్న దీన్ని మల్లో మల్క పరీక్ష పెట్టి చూసిర్రు ఆ కంపెనీ వాళ్ళు. మార్కెట్లకు ఎప్పుడు విడుదల చేస్తారో కానీ $3 లక్షలట దీని ఖరీదు. అంటే మన పైకంలా 2,60,00,000 రూపాయల మీద అన్నట్టు. పోతవాయనని కొనేటోళ్ళు మస్తుగుంటారు కావచ్చు. మరి అట్లు ఉన్నాయి మన తాన ట్రాఫిక్ తిప్పలు. ఈ గీసుంటి కారు కొంటే మాత్రం ట్రాఫిక్ జామ్ అయితే వెంటనే ఉన్న కాడికెళ్ళి ఎగిరి మళ్ళా ట్రాఫిక్ లేని తావులా దిగిపోవచ్చునేమో కదా. చూడాల మరి ఎప్పుడు తయారు పెడతారో అమ్మకానికి.
ప్రయాగరాజుల కుంభమేళాకు గడియ దగ్గర పడుతుంది కదా, చూస్తుంటేనే నెల 15 రోజులు కాబట్టే ఇంకా రేపైతే అయిపోతేనే అయిపోతుంది ఇక. కానీ ఇంకా పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు, వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు. అయితే పోయేటోళ్ళంతా కార్లు, బస్సులు, రైలు బండ్లు, కొందరైతే గాలి మోటార్లలో కూడా పోతున్నారు. కానీ గివిళ్ళని చూడుర్రి ఎట్లా పోయొచ్చిర్రో.
మహాకుంభమేళా నడుస్తున్న ప్రయాగ్రాజ్కు పోవాలంటే తెలంగాణకెళ్ళి అటు ఇటు ఎంత లేదన్నా 1200 కిలోమీటర్ల దూరం. లగ్జరీ కార్లు బస్సులలో పోయేటోళ్ళైనా అంత దూరం ప్రయాణం కట్టాలంటే పానం కింద మీద అవుతుంది, నడుములు టింగు అంటాయి. అసుంటిది గీ ఇద్దరు పిల్లగాలు చూడు, ఏకంగా బైకుల మీదనే ప్రయాగ్రాజ్ ప్రయాణం కట్టిరట. మహిబాద్ జిల్లా గూడూరు కాడికెళ్ళి ప్రయాగ్రాజ్ దాకా ఏం తక్కువ 1160 కిలోమీటర్ల దూరం గీ రాయల్ ఎన్ఫీల్డ్ హిమాలయన్ బండ్ల మీద పోయొచ్చిరట. హిందూ ధర్మ మండల పరిరక్షక్ పింగళి ఐందవ, చెల్పూర్ రాకేష్ అనే ఇద్దరు యూత్ పిల్లగాళ్ళు మొన్న 16 తారీఖు నాడు స్టార్ట్ అయ్యారంటే ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలా పుణ్యతానం పూర్తి చేసుకొని మళ్ళా 4 రోజుల్లోనే వాపస్ ఇంటికి చేరుకున్నారట. చూస్తందుకు వయసు పిల్లగాలే, మెయింటెనెన్స్ కూడా మోడర్న్ బైకులు బట్టలే గాని ఆల్ ఇన్ వన్ అన్నట్టు భక్తి మార్గాన్ని బగ్గనే వంట పట్టించుకున్నట్టుగా ఇద్దరు.
64 కళలల్లా చోర కళ గదేనోళ్ళ దొంగతనం చేసుడు కూడా ఒక కళేనట. అది ఎవరికి పడితే వాళ్ళకి అల్కగా చేయరాదు, దానికి కూడా టాలెంట్ ఉండాలి, ట్రైనింగ్ ఉండాలి, చిత్తశుద్ధి కావాలి, సాధించాలన్న తపన ఉండాలి. అట్లా లేకుండా ఉట్టిగానే పోయి దొంగతనాలు చేస్తా, గుళ్ళె హుండీలు వాళ్ళకు కొడతా, పైసలు ఎత్తుకపోతా అని చూస్తే గిట్లయితుంది మరి.
సన్నగా కరెంటు తీగ లెక్క ఉన్న ఈ దొంగోన్ని చేతులను నైలాన్ తాడుతోని కట్టి కరెంటు స్తంభానికే గుంజి కట్టేసిరు చూస్తుర్రా. విశాఖపట్నం గాజువాక వాంబే కాలనీలున్న గీ వెంకటేశ్వర స్వామి గుళ్ళే హుండీ మీద పడ్డదట వీని కన్ను. మెల్లగా మబ్బుల ఎవ్వలేని యాలకు ఇనుపసాలాకులు పట్టుకొచ్చి హుండీకేసిన తాళం ఇరగొట్టి ఉన్న కాడికి ఉడుసుకపోదామని తన్లాడుతుంటే కాలనీ జనాల కంట్లే పడ్డాడు ఈ సన్నాసి దొంగోడు. కథం చుట్టూ రౌండప్ చేసి దొరకబట్టి 4 సరుపులు జరిసి కరెంటు స్తంభాన్ని కట్టేసిరిట్లా. చూస్తుంటే దొంగతనాలలో ఎక్స్పీరియన్స్ లేని లేత దొంగ లెక్కనే అవపడుతుండు. ఎప్పుడు పడితే అప్పుడు ఎట్లా పడితే అట్లా దోసుకునుడు కాని పని అన్న సంగతి తెలియనట్టుంది. బొత్తిగా టైమింగ్ సెన్స్ కూడా లేనట్టుంది. మంచిగా ఈ పంతా సాఫ్ చేసి గాజువాక పోలీసు వాళ్ళకు అప్పచెప్పిరట. మరీ దొంగతనం అంటే అల్లాటప్ప వ్యవహారం అనుకుండా ఎట్లా పోయి పోయి దేవుని హుండీకే సూటి పెట్టిండు ఈ సోడిగాడు. కానీ నడమ అయినోడు కానోడు అర్హత లేనోడన్న తేడా లేకుండా అందరికందరు దొంగతనాలకు దిగబడుతున్నారు కదా. పెట్టుబడి లేని అల్కటి పని అనుకుంటున్నారో ఏం పాడో.
ఒకరు నాకు ఎదురొచ్చినా వాళ్ళకే రిస్కు, ఒకరికి నేను ఎదురొచ్చినా వాళ్ళకే రిస్కు అని మన బాలయ్యబాబు సార్ డైలాగ్ ఉంటుంది చూడర్ని. మందు బాబులతోటి కూడా సేమ్ గట్నే ఉంటుంది. ఒకరికి వాళ్ళు ఎదురొచ్చినా వాళ్ళకు ఒకరు ఎదురొచ్చినా వచ్చిన వాళ్ళకే రిస్కు. అగో బగ్గ మందు కొట్టి రైలు బండికే ట్రాక్టర్ని అడ్డం పెట్టిండటగా తమిళనాడులో ఒక మందు బాబు. అటెంకా ఏమైందో ఇక చూసిర్రా, రైలు బండి పక్క పాయింటే పడున్న ఈ ట్రాక్టర్ను. తమిళనాడు విల్లుపురం జిల్లా తిరువన్నైనల్లూరు కాడ గీ నాగర్కోయిల్ ముంబై ఎక్స్ప్రెస్ వస్తుంటే సరిగ్గా అప్పుడే పట్టాలు దాటి పోయిండట ఒక మందుబాబు. మరి అన్నేమన్నా బాలకృష్ణ అనుకున్నాడో ఏవో గాని తాకుడు దాకితే టైర్లో దిక్కు, ఎనుకుండే ట్రాలీ ఇంకో దిక్కు, ట్రాక్టర్ ముంగట్ పాటు ఇటు దిక్కు ఎగిరిపడ్డా. ఇట్లా గుద్దినాక అటు ఇటు 200 మీటర్లు గుంజుకపోయిందట ట్రాక్టర్ను. ఇగో రైలు ఇంజన్ ముంగట ఎట్లా నొక్కువైందో చూడు ఇనుప పట్టి మందవస్తు ఉంటది ఇది. ఇది కూడా ఇంతగానో నొక్కువైందంటే ఎంత బలంగా తాకిందో చూడుర్రి. నయ్యం అదృష్టం బాగుండి ఆ మందుబాబుకు రైలుకు ఏం కాలే, ట్రాక్టర్ మాత్రం తుక్కు తుక్కు అయింది. అయితే ఈ తొవ్వెంట లెవెల్ క్రాసింగ్ కాడ గేటు బీటు ఏం లేదట. ఎవరన్నా దాటేది ఉంటే అటు ఇటు రెండు దిక్కులకెళ్ళి ఏమన్నా ట్రైన్ వస్తుందా లేదా అని చూసుకొని దాటిస్తారట. కానీ బగ్గ తాగినాక అటు ఇటు మెడలు తిప్పే ఓపికే లేనట్టున్నది. అట్లనే ఓనిచ్చి కాలపడితే ఇంత కథ అయింది. ఏదో పెద్ద సప్పుడైతే బండి పట్టాలు తప్పిందేమో అని భయపడ్డారట లోపటున్నోళ్ళు. నిజంగానే పట్టాలు తప్పితే ఎంత డేంజర్ అవుతుండే, వాన్ తాగుడు తలగవాడా అని తిడుతున్నారు బతికి బయటపడ్డ ప్యాసింజర్లంతా. గిట్లుంటది తాగుబోతోళ్ళతోటి. ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.